నమస్కారం. హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు, నాతో పాటు గతంలో కాంగ్రెస్లో పనిచేసినటువంటి సీనియర్ కార్యకర్తలు, మరియు తర్వాత చేరినటువంటి కార్యకర్తలు, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఈ అన్ని మండలాల్లో కృషి చేస్తున్నటువంటి అందరికీ కూడా నా యొక్క నమస్కారం. 6 నెలల నుంచి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ప్రభుత్వం ఎంత చక్కగా అంటే పరిపాలన ఏంటంటే సౌలభ్యం, అసలు పాలకులు ప్రజలకు అందుబాటులో లేనటువంటి పరిస్థితి నుంచి పాలకులు ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితిని రేవంత్ రెడ్డి గారు తన నాయకత్వంలో నిరూపించడం జరిగింది. మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి మన శ్రీధర్ బాబు గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు రెండు మంత్రిత్వ శాఖల నుండి కూడా ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి జరుగుతున్నటువంటి కార్యక్రమాలను చూసి మొన్ననే జరిపినట్టు నిన్న మొన్న రైతు రుణమాఫీ చేయడం, ఇవన్నీ వాటిని పథకాలన్నిటి అమలవుతున్న తీరును చూసి మళ్ళీ తిరిగి నేను నా గతంలో ఉన్నటువంటి పార్టీకి, నా కాంగ్రెస్ పార్టీకి తిరిగి రావడం జరిగింది. నన్ను అన్ని విధాలా ఇంతకుముందు సహకరించిన, ముందు కాలంలో కూడా సహకరించడానికి శ్రీధర్ బాబు గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు సహకరిస్తారు తప్పనిసరిగా. నా వంతుగా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మరి ప్రణవ్ బాబు ఆయన నాయకత్వాన్ని కూడా బలపరిచి తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో మా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసి కాంగ్రెస్ జెండాని ఎగురవేయడానికి నా వంతు పూర్తి సహకారం చేస్తా అని చెప్పేసి చెప్పుకుంటున్నాను, తెలియజేస్తున్నాను.
2 నిమిషాలు అయింది.
చూడు, ఫ్యాన్ అయిపోయింది.